హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి నవంబర్ నెలలో విడుదల చేయవలసిన ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి గతంలో ఎవరు అయితే పెన్షన్ అనేది తొలగించడంతో పాటు ఎవరికైతే ఈ యొక్క నోటీసులు అనేది జారీ చేయడంతో పాటు పెన్షన్ రకాలు అనేది మార్చి వీటన్నిటికి సంబంధించిన పెన్షన్ అనేది ఉన్నాయో వాటన్నిటికి సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. అంటే గతంలో కొన్ని కారణాల చేత ఎవరికైతే పెన్షన్ అనేది నిలిపేశారో వారందరికీ సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది నవంబర్ ఒకటో తేదీ నుంచి యథావిధిగా అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఈ యొక్క జీవో కూడా విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ నేను మీకు తెలియజేయడంతో పాటు మనకు పెన్షన్ డబ్బులకు సంబంధించి కొంతమేర మాత్రమే అంటే ఫుల్ అమౌంట్ అనేది కొంత విడుదల చేశారు, ఇంకా కొంత అమౌంట్ అనేది అయితే విడుదల చేయవలసి ఉంది. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా నేను మీకైతే తెలియజేస్తాను. రేపటి రోజున ఎవరికి పెన్షన్ అనేది అందజేస్తారు, ఎవరికి పెన్షన్ డబ్బులు అనేది అందజేయరు అనే దానికి సంబంధించిన పూర్తి క్లారిటీ ఈ వీడియోలో నేను మీకు తెలియజేయడంతో పాటు ఈ యొక్క పెన్షన్కి సంబంధించి గతంలో ఎవరైతే పెన్షన్కి అప్లై అనేది చేసుకున్నారో వారికి సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా నేను మీకైతే తెలియజేస్తాను. కొంతమందికి అప్రూవల్ అనేది రావడం జరిగింది, కొంతమందికి రిజెక్ట్ అనేది రావడం జరిగింది. దీని అన్నిటికి సంబంధించిన పూర్తి క్లారిటీ నేను మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రోజు నేను గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఇక మీదట కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న సబ్సిడీ డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది మీరైతే ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. అది కనుక చేసుకోకపోయినట్లయితే మీకు గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన సబ్సిడీ అయితే ఆగిపోతుంది. అలాగే పెన్షన్లకు సంబంధించి రెండు రోజుల క్రితం నేను ఒక వీడియో అయితే చేశాను. ఆ యొక్క వీడియో అనేది పోస్ట్ చేయడానికన్నా ముందుగానే మనకు అప్డేట్ అనేది అప్పట్లో అలాగే ఉంది. ఈ రోజున అప్డేట్లో మాత్రం ఈ యొక్క తొలగించిన పెన్షన్ మొత్తానికి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క వీడియోకి సంబంధించి మీరైతే ఈ రోజున తాజా అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రోజున అంటే ముప్పై ఒకటో తేదీన అంటే అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఈ యొక్క పేమెంట్ విషయంలో ఎవరికైతే గతంలో అప్పీల్ అంటే అప్పీల్ అనేది చేసుకున్న వారికి మాత్రమే గతంలో పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం వివిధ కారణాల చేత ఎవరైనా సరే పెన్షన్కి సంబంధించి ఎవరైనా సరే అప్పీల్ అనేది చేసుకోకపోయినా కూడా వారికి పెన్షన్ డబ్బులు అనేది నవంబర్ ఒకటో తేదీన అయితే అందజేయబోతున్నారు. ఈ యొక్క పెన్షన్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఎవరైతే గతంలో not filed appeal అంటే గతంలో చాలా మందికి చూసుకున్నట్లయితే కొంతమందికి ఈ యొక్క వైద్య పరీక్ష అనేది చేసిన తర్వాత అదే నాలుగు వేల రూపాయల పెన్షన్ కావచ్చు, ఆరు వేల రూపాయల పెన్షన్ కావచ్చు, అలాగే పదివేల రూపాయల పెన్షన్ కావచ్చు, పదహైదు వేల రూపాయల పెన్షన్కి సంబంధించి కావచ్చు, వీరందరికీ గతంలో ఈ యొక్క సదరం సర్టిఫికేట్ల విషయంలో కొంత గందరగోళం జరగడంతో పాటు వైద్య పరీక్షలకు అటెండ్ అనేది అవ్వాలని చాలా మందికి సంబంధించి ఈ యొక్క నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఆ సమయంలో కొంతమంది అప్పీల్ అనేది అయితే చేసుకోవడం జరిగింది. మాకు అన్ని కరెక్ట్గా ఉన్నాయి, మేము వైద్య పరీక్షలకు అటెండ్ అనేది అయినా కూడా మాకు పెన్షన్ అనేది తొలగించారు, లేకపోతే నోటీసులు అనేది అందజేశారని ఈ యొక్క గ్రీవెన్స్లో అప్పీల్ అయితే చేసుకోవడం జరిగింది. ఇలా అప్పీల్ అనేది చేసుకున్న వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ అనేది అయ్యేంత వరకు వారికి యథావిధిగా పెన్షన్ డబ్బులు అయితే అందజేయడం జరుగుతుంది. అయితే కొంతమంది ఏం చేశారంటే ఈ విధంగా అప్పీల్ అనేది కొంతమంది అయితే చేసుకోలేదు వివిధ కారణాల చేత, అంటే వారికి అర్హత అనేది లేకపోయినట్లయితే కొంతమంది చేసుకోలేదు, కొంతమంది అప్పీల్ చేసుకునే ఛాన్స్ అనేది లేకపోవడంతో కొంతమంది అప్పీల్ అనేది అయితే చేసుకోలేదు. మరికొంతమందికి సంబంధించి వారి యొక్క పెన్షన్ అనేది కూడా క్యాన్సిల్ అయితే చేయడం జరిగింది. ఈ కారణాల చేత ఎవరైనా సరే అప్పీల్ అనేది చేసుకోకపోయినా పెన్షన్ అనేది తొలగించినా అటువంటి వారందరికీ సంబంధించి నవంబర్ ఒకటో తేదీన ఈ యొక్క పెన్షన్ డబ్బులు అందజేయాలని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో మెయిన్గా చూసుకున్నట్లయితే గవర్నమెంట్ తీసుకున్న ఒక కీలక అప్డేట్ ఏమిటంటే పెన్షన్లో ఎవరికైతే అంటే మనకు గతంలో ఏం చేశారంటే పదహైదు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారిలో పదహైదు వేల రూపాయల పెన్షన్కు అర్హత లేదని నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయల పెన్షన్కి అయితే మార్చడం జరిగింది. అంటే నార్మల్గా ఈ యొక్క అంగవైకల్యానికి సంబంధించిన పెన్షన్కి అయితే మార్చడం జరిగింది. గతంలో చాలా మందికి సంబంధించి పదహైదు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారికి సంబంధించి పదహైదు వేల రూపాయల పెన్షన్ అయితే తొలగించి ఆరు వేల రూపాయల పెన్షన్కి అయితే మార్చడం జరిగింది. అంటే వారి యొక్క పెన్షన్కి సంబంధించిన కన్వర్టెడ్ అయితే చేయడం జరిగింది. అంటే వారిని వేరొక పెన్షన్కి సంబంధించిన స్కీమ్కి అయితే మార్చడం జరిగింది. మరికొంతమందికి సంబంధించిన పెన్షన్ అనేది క్యాన్సిల్ చేయడం జరిగింది. అంటే డిజేబిలిటీ పెన్షన్ క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే హెల్త్ పెన్షన్స్కి వారికి సంబంధించి ఈ యొక్క పెన్షన్ల మొత్తానికి సంబంధించి ఎవరికైతే ఈ యొక్క నోటీసులు అనేది జారీ అనేది చేసి ఉండి అప్పీల్ అనేది ఎవరైతే చేసుకోలేదో వారందరికీ యథావిధిగా ఈ యొక్క నవంబర్ నెలకి సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది సక్రమంగా పంపిణీ చేయాలని, దీనికి సంబంధించిన ఏర్పాట్లు అనేది చేసుకోవాలని, అందరికీ పెన్షన్ డబ్బులు అనేది అందజేస్తామని, దీనికి సంబంధించి ఎవరికైతే పెన్షన్ రకం అనేది మార్చారో వారితో పాటు పెన్షన్ తొలగించిన వారందరికీ సంబంధించి హెల్త్ పెన్షన్లకు సంబంధించి అలాగే డిజేబిలిటీ పెన్షన్ అందరికీ సంబంధించి మీరు అప్పీల్ అనేది చేసుకోకపోయినా కూడా అటువంటి వారందరికీ ఈ యొక్క నవంబర్ ఒకటో తేదీ నుంచి పెన్షన్ డబ్బులు మీకైతే రావడం జరుగుతుంది. త్వరలోనే దీనికి సంబంధించి ఎవరైనా సరే అప్పీల్ అనేది చేసుకోకపోయినా అప్పీల్ చేసుకున్న తర్వాత ఈ యొక్క రకానికి సంబంధించి త్వరలోనే మరొక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ప్రస్తుతానికి మాత్రం వీరందరికీ సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది రేపటి రోజున అందరికీ అయితే ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి పెన్షన్ డబ్బులు అనేది మొదటి రోజు అంటే నవంబర్ ఒకటో తేదీన అయితే పంపిణీ చేస్తారు. నవంబర్ రెండో తేదీన ఆదివారం కాబట్టి పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ అయితే ఉండదు. నవంబర్ మూడో తేదీన తిరిగి పెన్షన్ డబ్బులు అయితే లబ్ధిదారులకైతే అందజేస్తారు. ఇందులో మనకు మరొక అప్డేట్ ఏమిటంటే పెన్షన్కి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు పూర్తి స్థాయిలో అమౌంట్ అనేది అయితే విడుదల అనేది అయితే చేశారు. కాకపోతే ఈ యొక్క పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మిగిలిన వారికి సంబంధించి అంటే మనకు ఈ యొక్క తొలగించిన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కొంతమేర డబ్బులు అనేది పెండింగ్లోకి అయితే రావడం జరిగింది. వీరితో పాటు మిగిలిన వారందరికీ సంబంధించి కూడా కొంతమేర పేమెంట్ అనేది అయితే ఇంకా విడుదల అనేది అయితే కాలేదు. రేపు ఉదయం లోపల మిగిలిన వారందరికీ సంబంధించిన డబ్బులు అనేది సంబంధిత బ్యాంక్ ఖాతాలో పడిపోవడం జరుగుతుంది. సంబంధిత అధికారులు వెళ్ళి ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది తీసుకోవాలని ఆదేశాలు అయితే రావడం జరిగింది. ముందుగా ఎవరికైతే పెన్షన్ డబ్బులు అనేది అందజేస్తారో అటువంటి వారందరికీ సంబంధించి ముందుగా పెన్షన్ డబ్బులు వరకు అయితే అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క మిగిలిపోయిన పేమెంట్ ఏదైతే ఉందో ఈ యొక్క పేమెంట్ అనేది బ్యాంకుల నుంచి విత్డ్రా అనేది చేసుకున్న తర్వాత మిగిలిన డబ్బులు లబ్ధిదారులకు అయితే అందజేయడం జరుగుతుంది. ప్రస్తుతం అనుకున్న అప్డేట్ ప్రకారం అందరికీ పెన్షన్ డబ్బులు అనేది రేపు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి అయితే పంపిణీ చేస్తారు. ముందుగా ఎవరికైతే పంపిణీ చేస్తారో వారికి ముందుగా అయితే పెన్షన్ డబ్బులు అయితే అందజేస్తారు. మిగిలిపోయిన వారందరికీ సంబంధించి పెన్షన్ డబ్బులు అనేది బ్యాంకుల నుంచి విత్డ్రా అనేది చేసుకున్న తర్వాత మీకైతే అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క పేమెంట్ మొత్తానికి సంబంధించి ఎవరు అయితే నోటీసులు అనేది జారీ అనేది చేస్తుండి గతంలో పెన్షన్ రకం మార్చడం క్యాన్సిల్ అనేది చేస్తున్నారు వారికి సంబంధించిన డబ్బులు అనేది రేపటి రోజున విడుదల అనేది అయిన తర్వాత మీకైతే అందజేయడం జరుగుతుంది. ఇందులో మరొక కీలక అప్డేట్ ఏమిటంటే ఈ యొక్క గడిచిన ఈ నెలలో కావచ్చు లేదా గత నెలలో కావచ్చు భర్త కనుక చనిపోయినట్లయితే భార్యకు పెన్షన్ డబ్బులు అనేది అందజేస్తారు. కాబట్టి ఈ యొక్క స్పౌస్ పెన్షన్ల కేటగిరీకి సంబంధించిన లిస్ట్ అనేది ఇప్పటికే యాడ్ అయితే చేయడం జరిగింది. ఆ యొక్క స్పౌస్ కేటగిరీకి సంబంధించిన భార్య ఎవరైతే ఉన్నారో ఆమెకి సంబంధించి తప్పనిసరిగా ఈకేవైసీ అనేది తీసుకుని ఉండాలని కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. వారికి సంబంధించి ఈకేవైసీ కనుక కంప్లీట్ అనేది చేసినట్లయితే వారికి సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది అయితే విడుదల అనేది అయితే చేయబడుతుంది. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే అటువంటి వారందరూ రేపటి రోజున కనుక చేసుకున్నట్లయితే ఇప్పటికే మనకు ఈ నెల అంటే ఈ రోజు సాయంత్రం వరకు గడువు అనేది అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి మనకు ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో వారికి సంబంధించి పేమెంట్ అనేది రేపటి రోజున అయితే అందజేస్తారు. అది కూడా భర్త అనేది చనిపోయి ఉండి భార్యకి సంబంధించి యొక్క స్పౌస్ కేటగిరీ కింద అంటే వితంతు కేటగిరీ కింద పెన్షన్ డబ్బులు రేపటి రోజున అయితే అందజేస్తారు. ఇకపోతే మరొక అప్డేట్ ఏమిటంటే ఎవరైనా సరే గతంలో పెన్షన్కి అప్లై అనేది చేసుకుని ఉండి పెన్షన్కి సంబంధించి గతంలో మీకు సంబంధించి వివిధ కారణాల చేత పెన్షన్ అనేది తొలగించి ఉన్నా లేదా మీకు సంబంధించిన పెన్షన్ కేటగిరీ అనేది మార్చి ఉన్నా అటువంటి వారందరూ అప్పీల్ కనుక చేసుకుని ఉన్నట్లయితే మీకు సంబంధించిన స్టేటస్ మీరైతే ముందుగా అయితే చెక్ చేసుకోండి. ఇందులో ముఖ్యంగా మీకు సంబంధించి ఇక్కడ పెన్షన్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు సంబంధించి ఏదైనా సరే సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ అంటే నంబర్ కనుక గ్రీవెన్సీ నెంబర్ కనుక వచ్చినట్లయితే అది ఎంటర్ చేయండి. ఆ తర్వాత మీ క్యాప్చా వస్తుంది, అదైతే ఎంటర్ చేయండి. ఒకవేళ మీకు దీనికి సంబంధించి గ్రీవెన్సీ నెంబర్ కనుక తెలియకపోయినట్లయితే ఇక్కడ మెయిన్గా ఇక్కడ చూసుకున్నట్లయితే డైరెక్ట్ ఆధార్ నెంబర్ ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు ఒక క్యాప్చా వస్తుంది. ఈ యొక్క క్యాప్చాని ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్. ఇక్కడ లబ్ధిదారుడికి సంబంధించిన పేరు అనేది వస్తుంది. అలాగే వారికి సంబంధించి ఎన్ని రకాల సర్వీసులు అనేది తీసుకుని ఉన్నారో అన్ని రకాల సర్వీసులు ఇక్కడైతే రావడం జరుగుతుంది. వీరు integrated certificate, income certificate apply చేసుకున్నారు. వారికి సంబంధించిన అప్లికేషన్ నెంబర్ ఇక్కడైతే వస్తుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్ అంటే వృద్ధాప్య పెన్షన్ వీరు అప్లై అనేది గతంలో చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన అప్లికేషన్ నెంబర్ అనేది వచ్చింది. ఇక్కడ వారి యొక్క పెన్షన్ అనేది అప్రూవ్డ్ అయితే కావడం జరిగింది. ఇలా అప్రూవ్డ్ కనుక ఉన్నట్లయితే మీకు పెన్షన్ ఎలిజిబిలిటీ అనేది మీకైతే రావడం జరిగింది. త్వరలోనే ఈ యొక్క పెన్షన్ డబ్బులు మీకైతే అందజేయడం జరుగుతుంది. లేకపోతే మీరు గతంలో ఏదైనా సరే పెన్షన్కి సంబంధించి అర్హత అనేది కోల్పోయి ఉన్నా లేదా ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్ కావచ్చు ఈ మధ్య కాలంలో నోటీసులు అనేది జారీ చేసి ఉన్నట్లయితే దానికి సంబంధించిన గ్రీవెన్సీ ఇక్కడ మీకు అప్రూవల్ అనేది వచ్చిందా, రిజెక్ట్ అనేది చేశారా ఇక్కడ మీకైతే తెలుసుకోవచ్చు. ఇక్కడైతే మనం డైరెక్ట్ గా క్లిక్ చేసినట్లయితే మనకు గతంలో ఏం చేస్తుందంటే ఇక్కడ డైరెక్ట్ గా మనకు గతంలో దీనికి సంబంధించిన అన్ని రకాల డీటెయిల్స్ ఇక్కడైతే మనకు గతంలో అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క డేటా మొత్తాన్ని అయితే స్టాప్ అయితే చేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం అనుకున్న అప్డేట్ ప్రకారం మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి పెన్షన్ అనేది హోల్డ్ లో పెట్టడం, పెన్షన్ అనేది కేటగిరీ మార్చడం అంటే మీకు గతంలో పదహైదు వేల రూపాయల పెన్షన్ ని ఆరు వేల రూపాయలు కనుక మార్చి ఉన్నట్లయితే నవంబర్ ఒకటో తేదీన మాత్రం తిరిగి మీకు నాలుగు వేల ఆరు వేల రూపాయల పెన్షన్ కాకుండా పదహైదు వేల రూపాయల పెన్షన్ మీకు అయితే అందజేయడం జరుగుతుంది. ఈ విధంగా కేటగిరీలు ఎవరికైతే మార్చారో అటువంటి వారందరికీ సంబంధించి పాత పద్ధతులు అంటే పాత పెన్షన్ విధానంలోనే మీకు డబ్బులు అయితే అందజేయడం జరుగుతుంది. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడంతో పాటు కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను, అవి కూడా ఒకసారి అయితే చెక్ చేయండి.